నెల్లూరు జిల్లా సంఘం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ అశోక్ కుమార్ ఆశా కార్యకర్తలతో సమీక్షా సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి అడిషనల్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఖాదర్ వలీ పాల్గొని ఆశా కార్యకర్తలు ఏఎన్ఎంలతో పలు అంశాలపై మాట్లాడారు వర్షాల నేపథ్యంలో డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వంటి సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పలు సూచనలు చేశారు ప్రతి ఆశా కార్యకర్త తమ పరిధిలోని ప్రతి ఇంటిని సందర్శించి ఎవరికైనా జ్వరం లేదా ఇతర వ్యాధి లక్షణాలు కనిపిస్తే వెంటనే ఆరోగ్య కేంద్రానికి తీసుకురావాలని సూచించారు ప్రజలు ఇళ్ల చుట్టూ గ్రామాలలో నీరు నిలువ ఉండకుండా చూసుకోవాలన్నారు తప్పనిసరిగా కాచి చల్లార్చిన నీటినే తాగాలని తెలిపారు ये <tries> एम <tries> <tries> యొక్క సంఘం టీఈసీలో మొత్తం ఇన్ డీటెయిల్గా ఈ యొక్క హెల్త్ ప్రోగ్రామ్స్ గురించి డాక్టర్ గారి సంవత్సరంలో మొత్తం అందరికీ కూడా సమీక్షల ఇది జరగడం ఉంది సమీక్షలో భాగంగా మెయిన్గా ఫీవర్ సర్వీస్ ఫివర్స్ మీద ప్రతి ఇంటింటికి వెళ్ళి అన్నీ కూడా సర్వీస్ చేయాలని ఈ సీజన్ అంతా కూడా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు చెప్పడం జరిగింది అంటే ప్రతి ఒక్కరు కూడా కాచి చాలా చిన్నటువంటి నీళ్లు తాగండి అదేవిధంగా ఇంటి పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రతి ఇంటింటికి చేరవేయండి అనేటువంటి విషయాలు కూడా చెప్పడం జరిగింది సో ఫీవర్స్ ఎక్కడైనా ఊర్లలో కానీ ఉన్నట్లయితే మోర్ దాన్ ఫైవ్ కేసెస్ ఏదైనా డిటెక్ట్ గానే అయినట్లయితే ఇమీడియట్గా ఈసీలోకి ఇమీడియట్గా డాక్టర్ గారు కూడా తెలియజేయండి అనేటువంటి విషయాలు కూడా చెప్పడం అయింది అదే అదేవిధంగా టీవీ మీద ఇంటెన్సివ్ ఫైవ్ టీవీ ముఖ్య భారత్ అభియాన్ ప్రోగ్రాంలో దానికి సంబంధించినటువంటి కేసులను కూడా అన్నీ కూడా ఎన్రోల్ చేయమనేటువంటి కూడా ఆదేశాలు జారీ చేయడం ఉంది నెక్స్ట్ రేపు ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఎల్సిటిసి ప్రోగ్రామ్ అనేటువంటిది జరుగుతుంది దాంట్లో లెప్రసీ కేసు అంటే ఇంటింటికి ఈ తిరిగి ఈ లెప్రసీ సంబంధించినటువంటి ఏమన్నా శరీరం మీద మచ్చలు అలాంటివి ఏమైనా ఉన్నాయా ఏంటి ఏంటనేటువంటి గుర్తించేటువంటి ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది ఆ దాని గురించి కూడా చెప్పడం అండి అదేవిధంగా ఇంకా కొన్ని యాప్స్ మీద యాప్ల్లో ఎలా చేయాలి ఏమిటి అనేటువంటి విషయాలని కూడా ంగా చెప్పి